డెబ్బై ఏళ్ళు దాటినాయి నాకు, నేను ఇప్పుడు ఏ పార్టీకి పోతా అని చెప్పిన బుద్ధిమంతుడు అని వారం దాటకముందే తట్టా బుట్ట సదురుకొని, అంటే బీఆర్ఎస్ పార్టీ అధినాయకుడు కేసీఆర్ గారి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ టికెటు, తర్వాత దాంతోపాటు మరి పార్టీ ఫండ్కు సంబంధించిన కోట్ల రూపాయలు, దానికి తోడు మరి చిన్న నాయకుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దగ్గరికి పోయి బాగా కష్టపడాలా, మూడో స్థానంలో ఉన్నది నేను గెలవను అని చెప్పేసి చిన్న మూటను కూడా తీసుకొని నమ్మించిన గణపురం నియోజకవర్గ కార్యకర్తల ఆత్మ గౌరవం మీద దెబ్బకొట్టి, మనోభావాల మీద దెబ్బకొట్టి ఈరోజు అన్ని పదవులు అనుభవించి ఎంపీగా, డిప్యూటీ సీఎంగా, ఎడ్యుకేషన్ మినిస్టర్గా, రెండుసార్లు ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా ఇన్ని పదవులు ఇచ్చినప్పటికీ అధికార దాహం తీరక మంత్రి పదవికి ఆశపడి బిడ్డను రాజకీయ అరంగేట్రం చేయాలనే ఉద్దేశంతో నీచాతి నీచమైన ఆత్మదోహానికి, బ్లాక్మెయిల్ రాజకీయాలకు మరి శ్రీకారం చుట్టి ఈరోజు బయటపడ్డాడు.